హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు బాలామృతం తోటి లడ్డూలు చేస్తున్నాము. ఇప్పుడు బాలామృతం అంటే చాలామంది తినట్లేదు, చిన్న పిల్లలకు పెట్టట్లేదు. అది చాలా పోషకాలు ఉంటాయి, అది తెలియట్లేదు. సో దానికోసం వెరైటీగా పిల్లలకి అందులో పాలల్లో కొంచెం కిస్మిస్లు వేసి కొంచెం దాన్ని కొంచెం అయిన తర్వాత దాంట్లో ఇలాచీ పౌడర్ వేసి ఇంకా పాలు పోసి చేస్తే చాలా బాగుంటుంది. అది పిల్లలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో మా వదిన వాళ్ళ ఇంట్లో మా వదినకు పాప ఉంది. సో ఏం చేయాలి అని చెప్పేసి మేము చేసేసాము. పాలు చక్కెర మా నేను చెప్తుంటే మా వదిన చేసేసారు, చక్కెర వేసారు. దీన్ని ఫస్ట్ మేము దీన్ని కొంచెం ఏమంటారు వేడి చేసి తర్వాత పాలు మరిగిన తర్వాత
కొంచెం పాలు వేడి చేసి చల్లార్చిన తర్వాత మనం కొంచెం మన మా కోసం మేమైతే కొంచెం స్వీట్ ఎక్కువ యాడ్ చేసుకున్నాము, స్వీట్ ఉండాలని. చిన్నపిల్లలకైతే అవసరం లేదు, ఆ స్వీట్ వాళ్ళకి సరిపోతుంది. ఆ పాలు కొంచెం వేడైన తర్వాత చల్లార్చిన తర్వాత మనం ఆ బాలామృతం పిండిని దాంట్లో కలుపుకొని లడ్డూలు చేసుకుంటే బాగుంటుంది. మేమైతే చేసుకున్నాం, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి.
పాలు కొంచెం కొంచెం యాడ్ చేస్తూ చిన్న చిన్న బౌల్స్ లాగా చుట్టుకోవాలి. ఒకేసారి మనం పాలు పోస్తే అది లైక్ రాగి జావలాగా అవుతుంది. సో చూసుకోండి జాగ్రత్తగా. చిన్న చిన్న లడ్డూలు చేస్తే మనకి టేస్టీ టేస్టీ బాలామృతం లడ్డూలు రెడీ అవుతాయి. ఫైనల్లీ tasty tasty బాలామృతం లడ్డూలు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.